హలో అండి, welcome to Neelu's cooking world. ఈరోజు మనం బెండకాయ ఫ్రైని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ బెండకాయ ఫ్రైని ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం స్పెషల్గా ఈ పొడి వేసి చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైని ఇలా చేసుకుంటే వేరే కర్రీతో పని లేకుండా అన్నమంతా ఈ కర్రీతోనే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. అయితే అస్సలు జిగురు లేకుండా ఈ ఫ్రైని చాలా కమ్మగా వంటరాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా ఒకసారి చేసుకుంటే బెండకాయ ఫ్రైని ఇంకా ఎప్పుడు తెచ్చినా ఇలాగే చేసుకుంటారండి, అంత బాగుంటుంది. అయితే లేట్ చేయకుండా ఈ bendakaya fry ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు బెండకాయలు తీసుకొని నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేసి రెండు మూడు సార్లు మంచినీళ్ళతో కడిగి ఒక జాలి బుట్టలో వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ బెండకాయనే కదండి, ఏ కూరగాయలైనా కొద్దిగా ఉప్పు నీళ్ళలో వేసి వాష్ చేసుకుంటే దానిపైన మందులు కొడతారు కదా, అవి పవర్ అనేది కొద్దిగా తగ్గుతుందండి. ఇలా శుభ్రంగా వాష్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో బెండకాయల్ని కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా మరీ లావుగా కాకుండా ఇలా ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకొని ఇలా అన్నీ ఒకే సైజులో ఇలా కట్ చేసి ఫ్యాన్ గాలి ఒక పది నిమిషాలు ఆరబెట్టుకోవాలండి. ఈలోపు ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీల్లోని పచ్చివాసన అంతా పోయేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పల్లీల మీద ఉన్న పీల్ మొత్తం తీసేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నీ ఇలా అన్నీ ఆయిల్లో వేసి ఈ బెండకాయ పీసెస్కి ఆయిల్ మొత్తం పట్టేలా కలుపుకోవాలండి. ఈలోపు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెండకాయలు అనేది ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈలో పల్లీల మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఒక చిన్న మిక్సీ జార్లో ఆ పల్లీలు వేసుకొని అందులోనే కొద్దిగా ఒక ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు, ఇందులో నేను టూ స్పూన్స్ వరకు కూర కారం వేసుకుంటున్నానండి. అదేనండి సాంబార్ కారం అంటారు కదా, అది వేసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ కారం ఉన్నా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. కారం అనేది ఇలా రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి, మంచి సువాసనగా ఉంటుంది. ఇది వేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా బెండకాయలు అనేది ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు తాలింపు గింజలు, జీలకర్ర వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా ఇలా తుంచుకొని వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల కారాన్ని కూడా వేసుకోవాలండి. మీ కారాన్ని సరిపడా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ మొత్తం వేసేసుకొని అంతా కలిసేలా ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కారం పొడి వేయడం వల్ల ఈ bendakaya fry అనేది చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. అన్నమంతా ఈ కర్రీతోనే తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో చాలా తొందరగా అయిపోతుందండి. అన్ని బెండకాయలు ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది కర్రీ అనేది. ఇలా లంచ్ బాక్స్లో కట్టి పంపిస్తే పిల్లలకి అన్నం అంతా తినేసి లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకొస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.